ఈ రోజు కామారెడ్డి నియోజకవర్గంలో పట్టణంలో ఎక్కడైతే ప్రజా రవాణాకు ఇబ్బంది అవుతున్నారో ఆ ప్రజా రవాణాకు ఇబ్బంది కాకుండా కార్యక్రమాలు పెట్టాలనేది ఒక ఆలోచనతో మనలు మొదలు పెట్టడానికి సిద్ధమైంది ఇందులో ప్రజలు ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు ఎక్కడ కూడా ఎవరికి నష్టం ఉండదు ఏదైతే రోడ్డు మీద పొక్కలు పెట్టుకున్నారో రోడ్డు మీద ఎంక్రోచ్మెంట్ అయ్యిందని సెట్ చేసి వాళ్ళు కొంచెం బ్యాక్ కావాలని నాకు ఇవాళ మొట్టమొదటిలో నా ఇంటిని నేను కూడగొట్టి రోడ్డు మీద రోడ్డుని ఇరవై నాలుగు త్రీ రోడ్డుని కలెక్టర్ అయిపోయే రోడ్డుని మండూరు రోడ్డుని ఇరవై నాలుగు త్రీ ఆరోగ్య శాంక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా భూమి ఇవ్వడానికి నేను ఇప్పుడు ఇవాళ నా ఇల్లు నేను ఇవ్వడానికి సిద్ధమైన అది గురగొడుతున్నాను ఇదేదో గొప్ప విషయమో త్యాగం చేసుకోడానికి కాదు నేను చెప్తాను ఏదైతే ఇష్టమైన ఉన్నారో రాజు పద్ధతిగా ఉంటే ప్రజలు కూడా మొదటి రాజు ఇప్పుడు అప్పుడు పనులు చేస్తే ప్రజలు కూడా ఇబ్బందులు అవుతారు కాబట్టి ఇక్కడ నేను ఒక ఎమ్మెల్యే ఈ నియోజకవర్గానికి మొట్టమొదటిగా నేనే కోల్పోతే ప్రజలు దాన్ని అర్థం చేసుకొని ఎక్కడైతే వాళ్ళ ఫోన్ కాకనో రోడ్ల మీదకి వచ్చి ఆక్రమణ చేసినా వాళ్ళు వాళ్ళంతర వాళ్ళని జరగాలని నాకు అలా ఎవరిని ఇబ్బంది పెట్టాలని నాకు లేదు ఎవరిని ఇబ్బంది పెట్టిన ఆలోచన లేదు రోడ్డు వైడనింగ్ కోసము అంటే ఇరవై నాలుగు మాస్టర్ ప్లాన్ ప్రకారము ఎనభై ఫిట్లు చేయాలి కానీ ఇవాళ ఇళ్ళని ఇబ్బంది పెట్టాలని ఆలోచన లేదు కానీ రోడ్డుకు కావలసిన స్థలం మాత్రం ఉన్నది ఆ స్థలంలో మాత్రం రోడ్లలో నల్ల మొక్కలు తవ్వి రోడ్లలో పార్కింగ్ చేసి బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ నుంచి ఇందిరా చౌక్ నుంచి మొదలు పెడితే మా ఇంటి వరకు అదే సమస్య ఉంది కాబట్టి నేను మా ఇంటి నుంచే మార్పు మొదలు కావాలని మా ఇంటిని తీసేసి ఇవాళ బి ఇంజనీర్ శాఖ నుంచి మున్సిపల్ శాఖ వాళ్ళను ఎలక్ట్రికల్ శాఖ వాళ్ళని తెలిసి రోడ్డు మ్యాప్ ఒకటి తయారు చేసి నెల లోపలి ఇది కంప్లీట్ కావాలని చూస్తాం దయచేసి ప్రజలు ఎవరైనా సరే ఎక్కడైనా సరే రోడ్డు వైడనింగ్ జరుగుతున్నప్పుడు నల్లపొక్కలు రోడ్లలో ఉన్న ఒకవేళ నల్ల పొక్కలు కాకుండా మీరు అవసరం ఉన్నది కదా ఖాళీ తాగలేదు కదా చెడ్డు ముందని చూసినా అవి అంతల మీదే తీసేసుకుంటే రోడ్లు విడనికొచ్చే అవకాశం ఉంది ఇండ్ల జోలికి ఎవరు రారు దుకాణాల జోలికి ఎవరు రారు కానీ రోడ్డు ఎంతైతే ఉండాలో డోర్ టు డోర్ ఆ రోడ్డు మొత్తము మా అవుతుంది యాజ్ పర్ రూల్ ప్రకారంగా ఇరవై నాలుగు ఫీట్లు ఉండాల్సిన రోడ్డును ఇరవై నాలుగు ఫీట్లో ఇస్తారు ఇక్కడ ఏదైతే రోడ్డు మీదకి వచ్చిందో వాళ్ళు మాత్రం ఆ నల్ల మొక్కల్ని తీసేయాలనేది నేను వేడుకుంటున్నాను కామారెడ్డిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ మొదలవుతాయి ఇది ఆరంభం మాత్రమే దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలా రాబోయే కాలంలో ఇండ్లు కట్టేవాళ్ళైతే రాబోయే కాలంలో మా కమర్షియల్ బిల్డింగ్లు వాళ్ళైనా దయచేసి కక్కుడుతుబడి ఒక గజం ముందుకొస్తా ఏమవుతుంది ఎవరేమంటారు ఎమ్మెల్యేకి పైసలు ఇస్తా అయిపోయా లేకుంటే అధికారులకు పైసలు ఇస్తా అయిపోయా అనే ఆలోచన మానుకొని దయచేసి మీ లిమిటెడ్లో ఏదైతే పర్మిషన్ ఇచ్చారో లీగల్గా ఆ పర్మిషన్లో మీరు కట్టుకోండి మీకు అలాంటిది లీగల్గా ఉన్నప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే ఆ పర్మిషన్లకు ఇబ్బంది వస్తే మీరు నన్ను సంప్రదించవచ్చు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంకి వచ్చి మీరు ఒక అప్లికేషన్ ఇచ్చిపోతే సరిపోయి నేను కలవకున్నా సరే మీకు పనులు అవుతాయని కామారెడ్డి పట్టణ ప్రజలకు నేను చెప్తున్నాను అన్న మాస్టర్ ప్లాను పాత మాస్టర్ ప్లాన్ ప్రకారంగా ఇది ఎయిటీ ఫీట్ రోడ్ పాత బస్ స్టాండ్ నుంచి ఇక్కడ దాకా ఎయిటీ ఫీట్ అంటే ఇప్పుడు ఇండ్లు తీయాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు ఇండ్లు తీయాల్సిన అవసరం లేదు రోడ్డు వేడల్ చేస్తే నల్ల పొక్కలన్నీ గూడిపేసి రోడ్డు విడలపై అయితే ఆటోమేటిక్గా ఆ ఇండ్లల్లో ఉన్నవారు వాళ్ళంతల వాళ్ళే రేపు పొద్దున అవసరం అనుకున్న వాళ్ళు సెట్ బ్యాక్ అవుతారు దాంట్లో ఇబ్బంది లేదు కాబట్టి ఫస్ట్ రోడ్డు విస్తరణ చేస్తాం మాస్టర్ ప్లాన్ నే కామారెడ్డి ఉంటుంది ఇది మాత్రం గ్యారెంటీ కానీ రానున్న కాలంలో అవుతుంది ఒకే రోజు అందరిని ఇబ్బంది పెట్టాలా అనే ఆలోచన లేదు ఒక్కొక్క విడతల వారిగా ఒక్కొక్క రోడ్డు ఒక్కొక్క రోడ్డు ఇది అభివృద్ధి చెందకుండా పోతుంది